నమస్తే అండి, నా పేరు రాజేష్, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇదిగోండి, 30 గేదెలు తెచ్చామండి. 30 గేదెలు వచ్చాయి మా డైరీ ఫామ్లో. 3 లోడ్లు తెచ్చాం. ఇదిగోండి, ఇప్పుడు ఈయన్ని కూడా డెలివరీ అయినాయి. 10 ఈనేసేయండి. ఈ ఈయన 5-6 రోజులు అవుతుందండి. దూడలన్నీ కూడా ఇందులో ఒక 7 దూడల మట్టుకి ఆడదూడలండి, 3 మగ దూడలు పెట్టే. ఇదిగోండి, బాగుందా? ఇది పొద్దున్న 8 సాయంత్రం 8 ఇస్తుందండి. పన్నీకేది. ఇదిగో సార్, ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఇది థర్డ్ అండి. ఇది సెకండ్ అండి. ఇది ఫస్ట్ది. ఇది ఈ రోజు ఈనిందండి, ఈ రోజు ఈనింది. ఇది అందాక ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు మిల్క్ ఇస్తుందండి. ఇదిగోండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి, ముర్రా గేదె. ఇది ఉదయం 6 సాయంత్రం 6 ఇస్తుందండి. మా డైరీలో 90,000 కాడి నుంచి 1,30,000 వరకు రేట్లు ఉన్నాయండి. మీకు ఎటువంటి మా దగ్గర గేదెలు తీసుకెళ్ళి ఎటువంటి తేడా వచ్చినా 15 రోజుల వరకు మీకు పూర్తి చేస్తామండి. 15 రోజుల్లో మాకు తెలియపరచాలా. మీకు రిటర్న్ కిరాయి కూడా మేమే పెట్టుకుని తోలుకొచ్చుకుంటాం. దాని వంతు మేము రిటర్న్ గేదెలు మీకు ఇస్తాం. మీ వల్ల 4 బేరాలు మాకు రావాలి కానీ బేరాలను వ్యాపారాన్ని ఎవడో చేసుకుని పాడు చేసుకోవడం చూడరండి. బ్యాట్ ఎవడో రప్పించుకోవడం. 4 ఖాతాలు మాకు వచ్చేలాగా మీకు మంచి గేదెలు ఇస్తామండి. మీ వల్లే మాకు పబ్లిసిటీ అండి వ్యాపారానికి. మిమ్మల్ని పాడు చేసుకోం కదండి కస్టమర్లని. చూడండి, ఇదిగోండి గేదెలు ఇప్పుడు 30 గేదెల దాకా ఉన్నాయండి మా డైరీలో. ఇదిగోండి, ఇదైతే ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి మిల్క్. ఇదిగోండి, దీని కొమ్ము వాటర్ అన్నీ చూసుకోండి. ఇదిగోండి, దీన్ని అన్ని కవర్. ఓకే.